గిరి ప్రదక్షిణగా ఎన్ని కిలోమీటర్లు వచ్చింది మొత్తం?
పన్నెండు పదమూడు వచ్చింది.
పన్నెండు పదమూడా? అంటే తొమ్మిది అన్నారులే, అందుకని తొమ్మిదో పదో.
తొమ్మిది పది వచ్చింది.
రేపైతే బాగా వస్తారంట. రేపు వస్తారు కదా బాగా, రేపు బాగా వస్తారు. బోర్డు చూశారు కదా, గిరి ప్రదక్షిణ బోర్డు వెళ్తున్నారు చూసారా? నగరవనం పార్కు. ఎన్నోసార్లు రావడం మీరు?
మేము ఇదే ఫస్ట్. మేమైతే
మేము
నాలుగైదు సార్లు వస్తాను ఉన్నాను.
నాలుగైదు సార్లు వచ్చారు. మీరు ఫస్ట్ టైమా?
మేము ఫస్ట్ ఫస్ట్.
ఫస్ట్ టైం.
రాయి మీద రాయి పెట్టినారు ఎందుకు?
చిన్నప్పటి నుంచి మాకు బరిగొడ్లు బుక్తా అలవాటు, ఇప్పుడు పెట్టుకుంటే మంచిదని.
ఆహా, తమిళనాడు వాళ్ళకి అరుణాచలం అట్లాగో మనకి kotappakonda అట్లా.
kotappakonda అవును.
అవును, అంత ప్రాముఖ్యత ఉంది కదా అది.
అట్లాగా గేదెలు అన్ని మేకలు, గొర్రెలు, ఎద్దులు, ఆవులు అన్నీ తిరుగుతాయి.
మన పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశాడు
పౌర్ణమి, తొలేకాదశి, శివరాత్రి
పౌర్ణమి రోజు, కార్తీక మాసం.
కార్తీక మాసంలో కూడా.
కార్తీక మాసం సోమవారం సోమవారం గిరి ప్రదక్షిణలు
జరుగుతాయి. ఓకే, పక్కనే కొండ, ఇదిగోండి ఇలా మట్టి బాట నడుచుకుంటూ అలా వెళ్తూనే ఉంటారు. మనం కొంచెం దూరం నడుచుకుంటా వచ్చిన తర్వాత మనకి దారిలో చెట్టు కింద ఒక నాగమ్మ తల్లి పుట్ట అయితే కనిపించింది చూడండి. కాలభైరవ స్వామి అని అంటే మామూలుగా పెద్ద రాయికి ఏంటంటే పెయింటింగ్ చేశారు శివుడి విగ్రహాన్ని. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vikram Vihari. అందరికీ రెండు వేల ఇరవై ఆరు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడు మనం ప్రెజెంట్ మన పల్నాడు ప్రాంతంలో ఉన్న kotappakonda పక్కనే ఉన్నాము. అదిగోండి kotappakonda. సో ఈ రోజు వీడియోలో తమ్నేల్ చూశారు కదా, గిరి ప్రదక్షిణ అరుణాచలానికి అంటే తమిళనాడుకి అరుణాచలం ఎలాగో మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి kotappakonda అలాగా అరుణాచలానికి గిరి ప్రదక్షిణ ఉన్నట్టే మన kotappakonda కూడా గిరి ప్రదక్షిణ ఉంది. గాయస్, అరుణాచలం వచ్చేసరికి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ బాగా చేస్తారు, నార్మల్ డేస్ కూడా చేస్తారు. కానీ మన kotappakonda త్రీ టైమ్స్ లో చేస్తారు. ఒకటి వచ్చేసరికి కార్తీక మాసం, రెండోది వచ్చేసరికి పౌర్ణమి అప్పుడు బాగా చేస్తారు, మూడోది ఈ శివరాత్రికి ఇప్పుడు చేస్తున్నారు ప్రెజెంట్. ఈ రోజు డేట్ వచ్చేసరికి పద్నాలుగు, రేపు పదిహేను మహాశివరాత్రి. పద్నాలుగో తారీఖు మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. ఈ రెండు రోజులు చేస్తారు, కానీ రేపు ఇంకా ఎక్కువ మంది వస్తారు. అసలు చాలా మందికి మన kotappakondaకి గిరి ప్రదక్షిణ ఉందని చాలా మందికి తెలియడం లేదు. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నా. యాక్చువల్ గా రేపు మహాశివరాత్రికి చేద్దాం అనుకున్నా, కానీ ముందు రోజు చేయాల్సి వస్తుంది. ఈ రోజు చేస్తేనే రేపు భక్తులు ఇదంతా చేస్తారనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి తొమ్మిది అయింది. తొమ్మిదింటికి ఆల్మోస్ట్ అందరు చేస్తానే ఉన్నారు ఇంకా. సరే, మనమైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము ఈ రోజే. అసలు ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, మొత్తం ఎన్ని కిలోమీటర్లు ప్రతి ఒక్కటి చెప్తా ఈ వీడియోలో. చాలా ఈజీగా చేయొచ్చు. ఓకే గాయస్, వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయస్, ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ఎందుకంటే రేపు మహాశివరాత్రికి kotappakonda వస్తారు కదా, పనిలో పని గిరి ప్రదక్షిణ చేస్తారు, చాలా మంచిది. ఓకే, ఇంకా వెళ్దాం మనం. ప్రెజెంట్ గాయస్ మనం నరసరావుపేట నుంచి kotappakonda లోపలికి ఎంటర్ అయ్యే రోడ్డు దగ్గర ఉన్నాం. మనం kotappakonda లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడే మనకి ఎదురుగా శివపార్వతుల విగ్రహాలు అయితే ఉంటాయి. అలాగే ఈ ప్లేస్ గుర్తు పెట్టుకోండి, మనం గిరి ప్రదక్షిణ చేసి చుట్టూ తిరిగి ఇక్కడికే వస్తాం. అసలు ముందు ఈ వీడియోలో మనం గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలన్నది వెళ్ళి చూపిస్తా. ఆల్రెడీ వర్క్ మొత్తం స్టార్ట్ చేశారు, అన్ని కంప్లీట్ అయిపోయింది, తిరునాళ్ళు అయితే స్టార్ట్ అయింది. ఇంకోటి, మన వీడియోస్ చాలా మంది చూస్తున్నారు కానీ ఎవరికి పంపించట్లేదు. కొంచెం అందరికీ షేర్ చేయండి, వీడియోకి లైక్ చేసి మంచి కామెంట్లు పెట్టండి.
వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు గిరి ప్రదక్షిణ మొత్తం ఎలా చేయాలో అర్థమైద్ది అనమాట. ఆర్చి లోపలికి ఎంటర్ అయిపోయాం. ఇక్కడ నుంచి ఇంకా kotappakonda స్టార్ట్. ఆల్మోస్ట్ అన్ని రెడీ చేస్తున్నారు, అన్ని అయిపోయినాయి, అన్ని రెడీ అయిపోయినాయి. ఇంకా సాయంత్రం నుంచే సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. మీకు తర్వాత మొత్తం ఒక ఫుల్ వీడియో చేస్తాను అసలు ఏమేమి వచ్చాయి తిరణాలకి అనేది. సెంటర్ లోకి వచ్చాము, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో చూపిస్తా. ఇది మెయిన్ సెంటర్. సెంటర్ కి వచ్చాక మనకి శివుడి విగ్రహం ఉంటది. శివుడి విగ్రహం దగ్గర వెనకాల ఆర్చి ఉంటది కదా, ఈ ఆర్చి లోపలికి వెళ్ళాల. లోపలికి వచ్చిన తర్వాత మనకి అదిగోండి మెట్లు మార్గం ఉంది. మెట్లు మార్గం పక్కన వినాయకుడి గుడి ఉంటదిలేండి. వినాయకుడికి దండం పెట్టుకొని స్టార్ట్ చేసుకోవాలా. ఎవరైతే గిరి ప్రదక్షిణ చెయ్యాలనుకుంటున్నారో వాళ్ళు ఇక్కడికి రండి. ఎందుకంటే ఇక్కడ వినాయకుడి గుడి ఉంది. ఇక్కడ నుంచే స్వామివారికి దండం పెట్టుకొని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఏదైనా మంచి పని చేసే ముందు ముందుగా వినాయకుడికి పూజించాలి. గిరి ప్రదక్షిణ మొత్తం కూడా పది కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్ల దాకా ఉంటుంది అంటున్నారు. అందుకని ముందుగానే ఇక్కడికి వచ్చి వెళ్తారు. పొద్దున్నే మార్నింగ్ చాలా మంది వచ్చి వెళ్లారు. వీళ్ళందరూ ఇప్పుడు వచ్చి వెళ్తున్న వాళ్ళు. ఆర్చి లోపల నుంచి మళ్ళీ బయటికి వచ్చేసాము మనం సెంటర్ లోకి. చాలా మంది ఇదిగోండి పక్కన అటు ఇటు నడుచుకుంటా వెళ్తూనే ఉంటారు. ఇదిగోండి వీళ్ళందరూ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు, ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మనం ఈ రోజు చేయడానికి కారణం ఏంటంటే రేపు మహాశివరాత్రికి ప్రతి ఒక్కరికి తెలియాలని ఇప్పుడు చేస్తున్నాం. ఒకవేళ ఇప్పుడు రాలేకపోతే ఇంకో పదిహేను రోజుల్లో పౌర్ణమి ఉంది, ఆ రోజు ట్రై చేయండి. మన పల్నాడు ప్రాంతంలో ఇంత అద్భుతమైన గుడికి గిరి ప్రదక్షిణ అనేది ఒకటి ఉంది అని అందరికీ తెలియాలి. వినాయకుడిని దర్శించుకొని సెంటర్ లో ఉన్న శివుడి విగ్రహం దగ్గర నుంచి రైట్ సైడ్ తీసుకొని ఊరు బయటకు వచ్చేసాం. ఇప్పుడు మనం వెళ్తున్న రోడ్డు కొండ మీదకి వెళ్లే ఘాట్ రోడ్డు. నేను మీకు ఎలాగైనా ఇది చూపించాలని తొమ్మిదింటికి స్టార్ట్ చేశాను. మీరు మాత్రం రేపు ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకే రండి. కొండ ఘాట్ రోడ్డు ఒకవైపు ఏమో ఆర్చి ఉంది కదా ఘాట్ రోడ్డు పైకి ఎక్కడానికి, పక్కన ఇంకొక రూట్ ఉంది కదా, ఆ రూట్ లోకి వెళ్తే మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నట్టు. ఒకవేళ మీరు చేయాలనుకుంటే ప్రతి సోమవారం, వారంలో ఒకరోజు ప్రతి సోమవారం కూడా కొంతమంది గిరి ప్రదక్షిణ చేస్తారంట, ఇద్దరు ముగ్గురు కలిసి. అందుకే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. గిరి ప్రదక్షిణ ఎలా చేయాలనేది మొత్తం మీకు కొండ చుట్టూ తిరిగి చూపిస్తాను. ఎందుకంటే గిరి ప్రదక్షిణ చేయడానికి ఇంతకంటే మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. గిరి ప్రదక్షిణగా ఎన్ని కిలోమీటర్లు వచ్చింది మొత్తం?
పన్నెండు పదమూడు వచ్చింది.
పన్నెండు పదమూడా? అంటే తొమ్మిది అన్నారులే, అందుకని తొమ్మిదో పదో.
తొమ్మిది పది వచ్చింది.
ఎంతవరకు రోడ్డు, తర్వాత మట్టి బాట?
అటు రోడ్డు ఉంది.
ఆహా ఓకే. ఏం చాలా తక్కువ మంది ఉన్నారు ఏంది,
జనం ఏం మరి పోయారో తిరుగుతున్నారు.
తిరుగుతున్నారు. ఆహా అంతే అంటావా?
మీరెవరు పోవాలి?
మేము గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. అసలు ఎంత దూరం ఉంటుంది ఏంటి అన్నట్టు తిరుగుతున్నాం మేము కూడా. ప్రదక్షిణ చేస్తూనే ఉన్నారు. అంటే పొద్దున చాలా మంది వెళ్ళిపోయారు, ఇప్పుడు తక్కువ. రేపైతే బాగా వస్తారంట. రేపు వస్తారు కదా బాగా, రేపు బాగా వస్తారు. ఏ ఊరు బాబాయ్?
మద్రాల ఇక్కడే.
మద్రాలు ఇక్కడే. ఆహా ఎన్నోసారి ఇది గిరి ప్రదక్షిణ?
నేను నేను ఇప్పుడే స్టార్ట్, ఇదే ఫస్ట్.
ఇప్పుడే ఫస్ట్ టైమా? ఆహా ఓకే ఓకే.
ఇలా శనివారం అని మంచిదని వస్తున్నాయి.
ఆహా, సరే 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 బాబాయ్, చిన్నగా ప్రదక్షిణ.
వస్తా.
అదిగోండి కొండ, kotappakonda చూడండి ఎట్లా ఉందో, మామూలుగా లేదు. కొండ పక్కనే రోడ్డు. ఇదిగోండి నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నారు. పొద్దున చాలా మంది వెళ్ళారు, ఇప్పుడు ఇంకా వెళ్తున్నారు.
చాలా మంది చెప్పులు లేకుండా నడుస్తున్నారు, కొంతమంది మాత్రం చెప్పులు వేసుకుని నడుస్తున్నారు. అంటే వాళ్ళ కంఫర్ట్ ని బట్టి నడుస్తున్నారు.
అదిగోండి kotappakonda మొత్తం వెనకాలకు వచ్చామన్నమాట. అంటే చాలా చిన్నది కొండ చుట్టూ మనకి పద్నాలుగు కిలోమీటర్లు రాదు, తొమ్మిది తొమ్మిది కిలోమీటర్లు వచ్చింది అంతే, అంతమించి ఎక్కువ రాదు. సో చూస్తున్నారు కదా, కొండ చుట్టూ అలా దగ్గరలోనే ఉంది రోడ్డు కూడా, దూరంగా కూడా లేదు, కొండకి దగ్గరలోనే ఆనుకొని తిరుగుతున్నట్టే ఉంటది. ఇదిగోండి
ఇలా రోడ్డు మీద కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనకి కొన్ని ప్లేసెస్ వస్తాయి. మనకి గిరి ప్రదక్షిణ మొత్తం కూడా కొండకి దగ్గరలోనే చుట్టూ ఉంటుంది. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన తర్వాత మనకి చాలా దూరం వచ్చిన తర్వాత ఒక రెస్టారెంట్ కనిపిస్తుంది. ఈ రెస్టారెంట్ పక్కనే మనకి నగరవనం పార్క్ ఉంటుంది. కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. మనకి రోడ్డు మీద చాలా దూరం నడిచిన తర్వాత కొంచెం ముందుకు వచ్చాక ఈ నగరవనం పార్కు పక్కనే మట్టి బాట ఉంటుంది.
గ్యాస్ రోడ్డు మార్గం మొత్తం అయిపోయింది. మనం తెలుసు కదా పెట్లూరు వారిపాలెం రోడ్డు ఇది వచ్చేసరికి. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి మట్టి బాట అని చెప్పా కదా, నగరవనం పార్కు పక్కన. ఇదిగో వెళ్తున్నారు చూసారా, నగరవనం పార్కు బోర్డు చూపిస్తారండి. బోర్డు చూశారు కదా, గిరి ప్రదక్షిణ బోర్డు రోడ్డుకు పక్కనే. ఇక్కడ నుంచి చాలా మంది టెంపుల్ దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తారు, కొంతమంది ఇక్కడ దాకా వచ్చి కూడా వెళ్తారు. కానీ మనం వినాయకుడి గుడి ఉంది కదా, అక్కడ నుంచి వస్తేనే గిరి ప్రదక్షిణ మొత్తం పూర్తయినట్టు. ప్రజెంట్ మనం నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కొద్దిగా మంది వెళ్తున్నారని మీరు అనుకోవద్దు, ఎందుకంటే రేపే చేసేవాడిని శివరాత్రి రోజు. కానీ నేను ఒక్కనే చేసినట్టు ఉంటది. ఈ రోజు చేసి వీడియో పెట్టాను అనుకోండి, ఈ లోపల రీచ్ అవుతా ఉంటది, రేపు అందరూ వచ్చి చేస్తారు కదా, అందుకోసమే. అడవిలోకి వెళ్తున్నప్పుడు మనం రేపైతే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ ఏం తీసుకెళ్ళలేరు. పోలీసులు టెంట్ కూడా వేసుకొని రెడీగా ఉన్నారు చూడండి, పోలీసులు ఉంటారు రేపు అంతా ఫుల్గా ఉంటారు. లోపలికి వెళ్ళేటప్పుడు ఇదిగోండి కొంచెం జాగ్రత్తలు తీసుకొని పోవాలి. మ్యాచ్ బాక్స్ ఎలాంటివి తీసుకెళ్తే బ్యాగ్లో పెట్టుకొని లోపలికి ఎలా చేయరు, స్ట్రిక్ట్ రూల్స్ అయితే పెడతారు, జాగ్రత్తగా వెళ్ళాలి. అదిగోండి వెళ్ళిపోదాం మనం కూడా, చాలా మంది వెళ్తున్నారు. ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ రాళ్ళు కుచ్చుకుంటా ఉంటాయి. కొంతమంది చాలా వరకు నైంటీ పర్సెంట్ చెప్పులు వేసుకోరు, ఒక టెన్ పర్సెంట్ మాత్రం చెప్పులు వేసుకునే చేస్తున్నారు. అంటే కొంచెం పెద్దవాళ్ళు రాళ్ళు కుచ్చుకుంటాయి, కొండ ప్రాంతం కదా, మొత్తం ఎక్కువ మట్టి బాట. అటువైపు కొండ ఉంది, కొండ పక్కనే మనం నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాము. సో వాళ్ళని అడుగుదాం. ఆల్రెడీ రోడ్డు మీద కొంతమంది నడుచుకుంటూ వచ్చారు, చూస్తున్నారు కదా. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వస్తారు, వెళ్ళిపోయారు చాలా మంది. తొమ్మిది అవుతుంది టైం, తొమ్మిదిన్నర అయింది. kotappakonda కదా, ఎవరు తెలియదు కదా, అందుకోసం ఈ రోజు పెడితేనే రేపు శివరాత్రికి అందరికి తెలిసిద్ది.
ఓకే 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 మీ వీడియోలు చూస్తుంటామండి. ఓకే ఓకే
తీసుకోవచ్చుగా, అందుకోసమే
అదైతే ఏం బాగలేదు.
మీ వీడియోలు ఎప్పుడు చూస్తుంటాం.
చూస్తారా?
అవును, తప్పకుండా.
ఓకే ఓకే, మన సబ్స్క్రైబరే. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
ఓకే ఓకే నర్సరావుపేట పక్కనేలే.
పక్కనేనా?
ఆ, నర్సరావుపేట.
చిలకలూరిపేట.
మాది బొబ్బేపల్లి.
మీ యూట్యూబ్ ఛానల్ మీరు చూ చూస్తూ ఉంటాను.
మేము బాగా పడేటట్టు
చూస్తూనే ఉంటారా? ఓకే ఓకే,
చూస్తూ ఉంటారు ప్రతిసారి ట్రైన్స్ కానీ
పాలెం.
అవునవును.
పుణ్యక్షేత్రాలు కానీ మిమ్మల్ని చూస్తాను ఉంటాను నేను.
అదే కవర్ చేద్దాము, ఫస్ట్ టైం వస్తున్నాము, సరిగ్గా తెలియదు.
లేదు, ఇదివరకు ఒకటి ఉంది కదా, లాస్ట్ టైం తిరుపతి ఇది kotappakonda ఉంది కదా.
ఆ గిరి ప్రదక్షిణ చాలా మందికి తెలియదు కదా, ఆ అందుకోసమే ఈ రోజు పెడితే రేపు శివరాత్రికి అందరూ వచ్చి చేస్తారని.
ఆ గిరి ప్రదక్షిణ లేదా? అవునులే, అవునవును,
ఎన్నోసార్లు రావడం మీరు?
మేము ఇదే ఫస్ట్. మేమైతే
మేము నాలుగైదు సార్లు వస్తాను ఉన్నాం మేము.
నాలుగైదు సార్లు వచ్చారు. మీరు ఫస్ట్
మేము
మేము ఫస్ట్
టైమా?
ఫస్ట్
టైం మేము ఫస్ట్
ఫస్ట్ టైం
ఫస్ట్ టైం.
మేము చిన్నప్పటి నుంచి వస్తాను.
చిన్నప్పటి నుంచే వస్తున్నారు.
మన దగ్గరే కాబట్టి ఎప్పుడు వస్తానే ఉంటాం.
అది కూడా చెప్పు, చర్చ్ మీద పెట్టుకుంది ఏంటిది అది కూడా చెప్పు, ఇంకొకటి చేస్తారు.
రాయి రాయి మీద రాయి పెట్టినారు ఎందుకు?
అది
చిన్నప్పటి నుంచి మాకు బరిగొడ్లు తిప్పుతా అలవాటు, పెట్టుకుంటే మంచిదని పెట్టుకుంటాం.
ఆహా,
ఇప్పుడు చాలా
ఇప్పుడు చెప్పు.
అది చెప్పు,
తగ్గింది.
ఏందంటారు?
అది కూడా పెట్టండి.
రేపు బాగుంటాయంట.
ఇదివరకంత తిరణాలు లేదు, నెల నుంచి ఉంటది మాకు ఇక్కడ తిరణాల.
అవును కొంచెం.
ఆ పేట నుంచే నడిచి వస్తారు, బస్సుల్లో కూడా కాదు ఎక్కువ.
అవును అవునవును. ఇది బాట ఎప్పటి నుంచి ఉంది ఇట్లా గిరి ప్రదక్షిణ
ఎప్పుడూ ఉంది
ఇది
చేయడానికి?
బరిగొడ్లు తిప్పేవాళ్ళు ఇదివరకు గేదెలు.
బెరగొడ్లా?
బరిగెలు తిరుగుతున్నాయి.
మేము చిన్నపిల్లల కాంచి బరిగొడ్లు, గోవులు,
తిరుగుతాయి
మళ్ళీ శివప్రసాద్ బిగిన్ చేశాడండి.
గేదెలు, ఆవులు
శివప్రసాద్ బిగిన్ చేసిన కానీ అప్పటి నుంచి కొద్దిగా డెవలప్ అయింది అయింది.
మనుషులు తిరుగుతున్నారు ఈ మధ్య.
ఆహా,
ఇదివరకు గేదెలు అన్ని మేకలు, గొర్రెలు, ఎద్దులు, ఆవులు అన్ని తిరుగుతాయి.
మొన్న పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశాడు.
చాలా మంది తెలియదు కదా అసలు గిరి ప్రదక్షిణ ఉందని. అందరు గిరి ప్రదక్షిణ అంటే అరుణాచలమే గుర్తు వస్తుంది.
తెలీదు. అవును,
అరుణాచలం గుర్తొచ్చింది.
అరుణాచలం, అరుణాచలం.
అరుణాచలం అనయ్యా, మేము చిన్నపిల్లలు అప్పుడు మా గోవులు, ఎద్దులు, గేదెలు ఉంటే తిప్పుకొచ్చేవాళ్ళు.
అసలు ఎక్కువ పశువులు ఎక్కువ వస్తాయి.
బాగా చెప్పుకొచ్చేవాళ్ళు.
నెల రోజుల ముందు నుండే పశువులు
ఆహా,
నిన్న
ఇప్పుడు మనుషులు తిరుగుతున్నారు.
ఎక్కువ తిప్పుతారు.
బాగుంటాయండి.
అది
నిన్న
ఇంకా డెవలప్ అవ్వాలి, అందరికి తెలియాలి దీని గురించి.
ఆయన గురించి కూడా చెప్పండి.
ఎందుకంటే తమిళనాడు వాళ్ళకి అరుణాచలం ఎట్లాగో మనకి kotappakonda అట్లా అంత ప్రాముఖ్యత ఉంది కదా అది.
kotappakonda. అవును,
శ్రీశైలం తర్వాత మనకి మనకి ఇది
అందుకే ప్రతి ఒక్కరికి తెలియాలని మేము ఇదంతా చేస్తున్నాం ఇప్పుడు. ఇదే ఫస్ట్ టైం అన్న.
ఇది అది గిరి ప్రదక్షిణ లేదు, మామూలుగా kotappakonda kotappakonda గురించి ఉంది.
మామూలుగా తిరుగుతూనే ఉంటాం. మాది గుంటూరే కదా, గుంటూరే మాది.
అవునవును,
ఓకే, చూసారా గాయస్, మొత్తం గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి, ఎక్కడి వరకు ఎండ్ అవుతుంది మొత్తం చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. రేపు శివరాత్రికి మంచి రోజు, ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకు స్టార్ట్ చేశారంటే ఒక త్రీ అవర్స్లో మీరు కంప్లీట్ చేయొచ్చు. ఆల్రెడీ చూస్తున్నారు కదా, నడుచుకుంటూ వస్తూనే ఉన్నారు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు మీరు?
మెట్లు
వినాయకుడి గుడి ఉంది సారా,
మేము అక్కడ వినాయకుడు గుడి కాడి
మెట్ల దగ్గర వినాయక స్వామి
వినాయకుడి గుడి
నుంచి మెట్ల కాడ వినాయకుడు
టెంపుల్
మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాము అక్కడే మెట్లుంది కదా,
ఉన్నాడు చూడండి. అయ్యా మేము మీ శాన్లో పెట్టివ్వండి అయ్యా.
గోపురం ఉంది కదా పక్కన రాజగోపురం, అక్కడ కింద వినాయకుడి గుడి ఉంది కదా, వినాయకుడి గుడి దగ్గర నుంచే వచ్చారంట వీళ్ళు కూడా. దారిలో కూడా చాలా మంది వస్తున్నారు.
మెట్లు మార్గం
మీరు కూడా అక్కడ నుంచి స్టార్ట్ చేయండి, అప్పుడే కంప్లీట్ అయినట్టు ఉంటుంది మొత్తం.
మా సెలవు సునీత ఛానల్ పేరు అడిగితే మా సెలవుకి వస్తాయండి.
వస్తాయి అదే శాన్లో పేరు తెలియదు.
వస్తాయి, రావాలి.
పేరు అంటే పేరు తెలియాలి.
Vikram Vihari అని కొట్టండి.
Vikram
Vihari అని యూట్యూబ్ వస్తాను.
ఇంకొకటి కొంచెం ఘాట్ రోడ్డే ఉంది, అటు కూడా కొంచెం మెట్లు అలాగ తయారు చేస్తే బాగుంటది.
పాత కోటేశ్వర స్వామి కదా ఉంది.
తిరుగుతారు
పౌర్ణమి, తొలి
పౌర్ణమి రోజు,
పౌర్ణమి రోజు,
ఏకాదశి, శివరాత్రి,
శివరాత్రి, కార్తీక మాసంలో కూడా
కార్తీక మాసం, కార్తీక మాసం సోమవారం సోమవారం గిరి ప్రదక్షిణలు
జరుగుతాయి. ఓకే.
పౌర్ణానికి ఎక్కువగా తిరుగుతున్నారు.
అయ్యా పౌర్ణానికి రండి, ఇంకా పదిహేను రోజుల్లో వస్తుంది పౌర్ణమి.
ఇంకో పదిహేను రోజుల్లో పౌర్ణమికి.
ఆ,
ఓకే, పౌర్ణమికి వద్దాం గోపి అయితే.
ఆ, పౌర్ణానికి రండి.
ఇప్పుడు అంతా హడావుడిగా ఉంది కదా శివరాత్రికి.
ఆ,
పౌర్ణమికి వచ్చామంటే ఒకరు ఆ రోజు ముందు ఇస్తే నెక్స్ట్ ఇయర్కి అందరూ వస్తారు.
ఆ, పౌర్ణమి రోజు రండి ఇక్కడికి.
అవునవును.
పొద్దున్నే ఐదింటికి అట్లా వస్తే మీకు బాగా జనం.
అలా రాయి పెట్టుకునే తిరిగిద్దా గిరి ప్రదక్షిణ మొత్తం?
ఆ, రాయి మా రాయి పెట్టుకుని తిరుగుతాను.
ఆయన ఆయన కాదు అనుకుంటా ఉంటా.
సరే అండి, నిదానంగా రండి. ఓకే ఓకే, బాయ్ బాయ్ అండి, మళ్ళీ కలుద్దాం. సరేనా, మళ్ళీ కలుద్దాంలే. సో ఇంకా చాలా మంది పొద్దున్నే వచ్చి వెళ్ళారంట కూడా. ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకి ఐదు గంటలకే స్టార్ట్ చేస్తూ ఉంటారు. చాలా దూరం వచ్చిన తర్వాత మనకి కొండ పక్కన కరెక్ట్ గా ఏయో కనిపించినాయి, కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు ఆగి కావాలనుకుంటే. ఇక్కడ బాగా చెట్లు ఉన్నాయి. ఇదిగో చాలా మంది కుర్రోళ్ళు కూడా నడుస్తున్నారు చూడండి, చెమట్లు పట్టిపోయినాయి ఒక్కొక్కరికి. గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఇంకా చాలా మంది మనకు కనిపించారు. నిన్న ఎక్కువ మంది, ఈ రోజు కూడా, రేపు కూడా ఉంటది. ఎక్కడి నుంచి వస్తున్నారు బ్రో?
సంతమాగులూరు.
సంతమాగులూరు, ఇక్కడే కదా, దగ్గరే కదా. ఎన్నో సంవత్సరం ఇది రావడం ఎట్లా?
ఫస్ట్ అన్న, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైమా? ఎవరు చెప్పారు?
రీల్స్లో చూసామన్నా.
రీల్స్లో చూసి ఫస్ట్ టైం. ఓకే ఓకే. ఇలా చాలా మందికి తెలియదు, ఫస్ట్ టైమే వస్తున్నారు ఎక్కువ మంది. అందరికీ తెలియాలి, అందరికీ షేర్ చేయండి. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఎగ్జాక్ట్గా మొత్తం?
ఎనిమిది
ఎనిమిది తొమ్మిది,
ఎనిమిది పది ఉంటుంది అన్న,
ఎనిమిది కిలోమీటర్లు ఉంది కరెక్ట్గా.
ఒక త్రీ అవర్స్ పడుతుందా?
అంతే అన్న.
మూడు గంటలు పట్టిద్ది.
మేము గంట అయింది బయలుదేరి.
ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు మీరు?
మెట్ల దగ్గర నుంచి వినాయకుడు గుడి ఉందన్న, అక్కడ దండం పెట్టుకుంటే అక్కడ నుంచి రౌండ్ తిరిగి రావటం.
వినాయకుడి గుడి. ఆహా, ఓకే, అటు నుంచేనా? ఓకే ఓకే.
ఫుడ్ కూడా బాగానే ఉంది అంత సప్లై.
ఎక్కడ?
ఇక్కడ పక్కన వినాయకుడి గుడి పక్కన పెడుతున్నారు ఫుడ్ కూడా.
ఆహా, ఓకే ఓకే. ఇలా మనం వెళ్తున్నప్పుడు మొత్తం సగం దూరం రోడ్డుకు వచ్చాం కదా, అక్కడ నుంచి మట్టి బాట, కూర్చోడానికి బల్లాలు అన్నీ ఉంటాయి. చిన్నగా నడుచుకుంటా కొండకి దగ్గరే ఉంటుంది రోడ్డు అంతా, దూరం ఉండదు. పక్కనే కొండ, ఇదిగోండి ఇలా మట్టి బాట, నడుచుకుంటూ అలా వెళ్తూనే ఉంటారు. మొత్తం ఎండింగ్ దాకా చూపిస్తా పదండి.
అసలు మన kotappakondaకి గిరి ప్రదక్షిణ ఎంత అదృష్టమో, అది కూడా మళ్ళీ శివరాత్రి టైంలోనే మనకు తెలిసింది. ఇంకా ఈ విషయం చాలా మందికి తెలియాలి. ఎందుకంటే మన kotappakonda త్రికోటేశ్వరాలయం, కొండ కాదు, సాక్షాత్తు ఆ శివుడే ఉంటున్న ప్రదేశం ఇది. అంటే మనం శివుడు చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నట్టు వచ్చింది. ఫ్రెండ్స్, నా కోసం మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వీడియో షేర్ చేస్తారు అనుకుంటున్నా.
మనం కొంచెం దూరం నడుచుకుంటా వచ్చిన తర్వాత మనకి దారిలో చెట్టు కింద ఒక నాగమ్మ తల్లి పుట్ట అయితే కనిపించింది చూడండి. చాలా మంది భక్తులు వెళ్తా పూజ చేసి దీపం ముట్టించి వెళ్తా ఉంటారు. మనకి ఎక్కువ దేవాలయాలు ఏమి ఉండవు, మొత్తం అడవిలోనే ఉంటది జర్నీ అంతా. అడవి అంటే అడవి కాదు, చిన్నది కొండ పక్కన నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అక్కడక్కడ పుట్టలు కనిపిస్తాయి మనకి. కనిపించినప్పుడు ఇదిగోండి, ఇదైతే రోడ్డు పక్కనే ఉంది కాబట్టి దీపం పెట్టుకొని దండం పెట్టుకొని చిన్న పూజ ఏమైనా ఉంటే చేసుకొని వెళ్ళిపోతారు. అదిగోండి చాలా మంది వెళ్తూనే ఉన్నారు. అవ్వరుగోండి, చిన్న నడుచుకుంటూ వెళ్ళిపోవడమే.
ప్రతి ఒక్కరికి వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే రేపు మహాశివరాత్రి మ్యాక్సిమం అందరికీ రీచ్ అయితేనే అందరూ రేపు తిరగడానికి వస్తారనమాట. చాలా మంచిది. మన kotappakonda గురించి మన పల్నాడు ప్రాంతం ప్రతి ఒక్కరికి తెలియాలి, అందరికీ రీచ్ అవ్వాలి. అసలు ఎంత బాగుంది గిరి ప్రదక్షిణ చెప్పండి, చాలా బాగుంది. కొండకి లెఫ్ట్ సైడ్లో ఉన్నాం, గుడికి రైట్ సైడ్ గుడి దగ్గర మధ్యలో నుంచి స్టార్ట్ చేసాము, రైట్ సైడ్కి వెళ్ళాము, వెనకాలకు వచ్చాము, మళ్ళీ ఇదిగోండి లెఫ్ట్ సైడ్కి వచ్చి నడుస్తూ వెళ్తున్నాం.
అయ్యా మీ బాటిల్ ఏమైనా మంచిలు అయ్యా?
అరే బాటిల్ ఉన్నాయా? బాటిల్ తేలేదండి, అసలు బాటిలే లేదు.
మా అబ్బాయి మంచిలు మంచిలు అంటుంటే ఈయన కోసిద్దాము అని.
అబ్బా గాయస్, మనం పుట్ట దగ్గర నుంచి కొంచెం ముందుకు రాగా నడుచుకుంటాం. మనకి కాలభైరవ స్వామి గుడి, అంటే గుడి కాదు ఒక పెద్ద కొండ చూడండి, అంటే ఒక రాయిలాగా ఉంటుంది పెద్ద స్టోన్కి. ఇదిగోండి ఎక్కువగా కోతులు ఉంటాయి, కోతులతో జాగ్రత్తగా ఉండండి. ఫుడ్ ఐటమ్స్ మొత్తం తింటున్నాయి. అయిగోండి చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. ఇంకోండి కాలభైరవ స్వామి అని అంటే మామూలుగా పెద్ద రాయికి ఏంటంటే పెయింటింగ్ చేశారు శివుడి విగ్రహాన్ని, కానీ కింద వినాయకుడి విగ్రహం ఉంటుంది మనకి. ఇంకోండి కోతులు చూసారా, కోతులు ఎన్ని ఉన్నాయో, మొత్తం దారిలో కోతులు ఎక్కువ. చేతిలో ఫుడ్ ఐటమ్స్ ఉంటే లాక్కొని వెళ్ళిపోతాయి. ఇంకోండి వినాయకుడి విగ్రహం. కాకపోతే ఎలా అందరూ పూజలు చేసి ఇలా వదిలేశారు. ఓకే వెళ్దాం, లేట్ అవుతుంది. ఓహో మామూలుగా లేవు కోతులు మాత్రం, బేభత్సంగా ఉన్నాయి. ఇంకా కొంచెం దూరం వచ్చిన తర్వాత మనకి మొత్తం చెట్లు ఉంటాయి, అటువైపు ఇటువైపు మొత్తం చెట్లు ఉంటాయి, మొత్తం నీడే. రేపు ఒకవేళ ఎండకి తిరుగుదాం అనుకున్నా ఇబ్బంది ఏం లేదు మీకు, మధ్యాహ్నం పూట కూడా అంతా బాగానే ఉంటది.
మీరు అసలు దేనికి భయపడాల్సిన పని లేదు. కానీ ఇలా ఒంటరిగా కాకుండా ఇద్దరుంటే బెటర్. కానీ ఇలాంటి పౌర్ణమి, తొలేకాదశి, కార్తీక మాసంలో మాత్రం ఒక్కళ్ళు వెళ్ళినా కానీ భయం ఉండదు. గిరి ప్రదక్షిణ మొత్తం చేయడానికి మూడు గంటలు టైం పడుతుంది. మొత్తం తొమ్మిది పది కిలోమీటర్లు అయితే ఉంది. మీరు గనక ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకు మొదలు పెట్టారంటే తొమ్మిది గంటల కల్లా పూర్తవుతుంది. అలాగే మనకి సెంటర్ నుంచి స్టార్ట్ అయినప్పుడు ఎలాంటి ఫుడ్ ఐటమ్స్, వాటర్ బాటిల్స్, షాపులు ఏమీ ఉండవు. మీరు స్టార్ట్ చేసినప్పుడు కొంచెం ఫుడ్ ఐటమ్స్, రెండు లీటర్ల వాటర్ బాటిల్ తీసుకోండి. చూసారా, మాటల్లో పడి మనం అప్పుడే వచ్చేసాం కూడా. కొండ చుట్టూ చిన్నది కదా, సరదాగా తిరిగి వచ్చాం. గిరి ప్రదక్షిణ మనం ఊరి బయట శివుడి విగ్రహం నుంచి ఎక్కడైతే స్టార్ట్ చేసామో తిరిగి అక్కడికే వచ్చేసాం. కొంతమంది గిరి ప్రదక్షిణ ముందే కాదు, గిరి ప్రదక్షిణ తర్వాత కూడా ఇక్కడ స్నానాలు చేయొచ్చు, అవి కూడా చూపిస్తాం మీకు. ఆహా, భక్తులు అలా తిరిగి మొత్తం చుట్టూ వస్తుంటే చూడడానికి ఎంత బాగుంది. ఫ్రెండ్స్, రేపు మర్చిపోకుండా మహాశివరాత్రి మంచి రోజు గుర్తుపెట్టుకోండి, అందరూ బయలుదేరి రండి. గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత అందరూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. సరదాగా నీళ్లు ఫుల్గా వస్తున్నాయి కదా, పిల్లలు పెద్దలు సరదాగా ఆడుతూ పాడుతూ శివరాత్రిని ఎంజాయ్ చేస్తున్నారు. ఈసారి మాత్రం kotappakonda తిరునాల అద్దరిపోద్ది, అందులో డౌటే లేదు.
చూసారా ఎంత మంది ఉన్నారో? వీళ్ళందరూ ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకి ఐదు గంటలకి గిరి ప్రదక్షిణ చేశారు. ఇక్కడికి వచ్చి స్వామివారికి దండం పెట్టుకొని స్నానాలు చేసుకొని ఇప్పుడు కొండపైకి వెళ్తున్నారు. గిరి ప్రదక్షిణ చాలా బాగుంది. అది కూడా మహాశివరాత్రికి చేస్తానని అసలు అనుకోలేదు. అసలు కొండ చుట్టూ ఆ దారి ఎలా ఉంటుంది మీకు చూపిద్దామని స్టార్ట్ చేసిన నేను పనిలో పని మొత్తం పూర్తి చేసేసా. ఇక అందరితో పాటు రేపు మహాశివరాత్రికి గాని పౌర్ణమికి గాని పదిహేను రోజుల్లో వస్తుంది, అప్పుడు గాని మళ్ళీ తిరుగుతాను. వీడియోని మర్చిపోకుండా అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు ఒక మంచి కామెంట్ పెట్టి వీడియోకి లైక్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.